Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో భద్రాచలం శ్రీ సీతారామస్వామి దేవాలయ పునరుద్ధరణకు బృహత్ ప్రయత్నం జరిగింది. పంతొమ్మిది వందల అరవైలో రాష్ట్ర ప్రజలు, పెద్దలు లక్షలాది కానుకలు సమర్పించారు. ఆలయ మండపాలకు సంబంధించిన శిల్పాలను రూపొందించడానికి అరవ దేశం నుంచి కొందరు శిల్పులను రప్పించారు. ఆ శిల్పులందరికీ నాయకుడు ఇరవై ఏళ్లు నిండని గణపతి అనే యువకుడు. కొత్తగా నిర్మించిన స్వామివారి కళ్యాణ మండపమంతా ఆ యువ శిల్పి చేతుల మీదుగా రూపుదాల్చిన కళా విశేషమే. ఆలయ పునః ప్రతిష్టకు కంచి కామకోటి పీఠాధీశ్వరులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు అరుదించారు. కళ్యాణ మండపంలోని శిల్ప సంపదను చూచి వారు ముగ్ధులయ్యారు. పూర్వం దక్షిణ దేశంలో చేర, చోళ, పాండ్యరాజుల యాజమాన్యంలో నిర్వహించిన శిల్పకళా వైభవం కంటే ఇది మిన్న అని శ్లాఘించారు వారు. ఆ యువ శిల్పి గణపతిని ఆశీర్వదించారు. అది మొదలు గణపతి స్థపతి శిల్పకళా ప్రవీణుడుగా పేరొంది ఆంధ్రదేశంలోనే కాక అఖిల భారతదేశంలో పలు రాష్ట్రాల్లో అనేక ఆలయాలను, మండపాలను నిర్మించారు. రాష్ట్రపతి అవార్డును గడించాడు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగలో నిర్మించిన ఆదిశంకర మండపం, సతారాలో నటరాజస్వామి ఆలయం, షికాగోలో శ్రీరామచంద్రమూర్తి దేవాలయం మొదలైన అద్భుత నిర్మాణాలన్నీ గణపతి స్థపతి పర్యవేక్షణలో వెలిసినవే. దేశ విదేశాల్లో ఎక్కడ ఏ ఆలయం నిర్మించవలసి వచ్చినా కంచి స్వామి అనుమతి లేనిదే, స్వామివారి ద్వారా శిల్ప రహస్యాలను గ్రహించనిదే ఆలయ నిర్మాణానికి పూనుకోడు గణపతి స్థపతి. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ దేవాదాయ శాఖలో ప్రధాన స్థపతిగా ఉన్నత పదవి నిర్వహించి పదవీ విరమణ తరువాత పద్మభూషణ్ బిరుదును పొందారు గణపతి స్థపతి. ఇదంతా స్వామివారి ఆశీర్వాదంతోనే. స్వామివారి ఆశీర్వాదంతో ఎంత దుర్ఘటమైన కార్యమైనా అనాయాసంగా నిర్విఘ్నంగా నెరవేరగలదు అంటాడు ప్రముఖ శిల్పకళానిధి శ్రీ గణపతి స్థపతి. మహాస్వామి వారి ఆశీర్వాదం గణపతి స్థపతిపై ఉంది అని మనం గత భాగంలో తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. మహాస్వామి వారి మరెన్నో మహిమల గురించి తెలుసుకోవడానికి Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya mahimalu. విజ్ఞానం కలిగించే గ్రంథాలు ప్రపంచంలో వేల కొలదీ ఉన్నాయి. పుస్తకాలెట్లా అసంఖ్యాకులుగా ఉన్నవో అలాగే మతాలు బహుళంగా ఉన్నాయి. ఏ మతస్థులకు ఆ మత గ్రంథాలు అతి గొప్పగా కనపడడం సహజం. ఎవరి మతాలు వారికి పరమావధి అని తోచడం న్యాయమే. మతాన్ని కాపాడుకుంటూ జాగ్రత్తగా తమ తమ ధర్మాలను పాటిస్తూ మత గ్రంథాలకు సిక్కుల వలె ఆలయాలు సహితం నిర్మించి మన ఆత్మక్షేమానికి ఇవే మూలమన్న విశ్వాసంతో ఉండే ప్రజానికాన్ని మనం చూడకపోలేము. మరి మన మతపు సంగతేమిటి? మన మత గ్రంథమేమిటి? మనకేదైనా పుస్తకమున్నదా? క్రైస్తవ మతానికి మత గ్రంథమేది అంటే బైబిల్ అని బదులు చెబుతాడు. అదేవిధంగా మహమ్మదీయులకు మత గ్రంథం ఖురాన్ అని చెబుతారు. వేదాలు పాటించే హిందువులమగు మనకు చెప్పుకోవడానికి ఒక్క పుస్తకమైనా ఉన్నట్లు కనిపించదు. శైవులకు తేవారం, తిరువాచకం ఉన్నవి. వైష్ణవులకు రామానుజుల శ్రీభాష్యం. వారిలో భక్తి మార్గానుయాయులకు రామాయణమే ప్రమాణం. వేదాలు వల్లించే ఘనాపాటికి వేదాలే ప్రమాణం. ఇంగ్లీషు చదివి ఏదో కొంత వైదిక శ్రద్ధ ఉన్న వారికి గీతపై ప్రీతి. వీరందరూ హిందువులే. కానీ వీరికి ఒక్క పుస్తకమని లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క మత గ్రంథం ఉంది. ఇతర మతస్థులలో లౌకిక జ్ఞానం కలగడానికి ముందే బాల్యంలోనే అంతో ఎంతో మత ప్రవేశం కలిగించడానికి పాటుపడతారు. అందుచే వారికి చిన్ననాడే మత సంస్కారాలు కలిగే అవకాశం ఏర్పడుతున్నది. కానీ మన దారి వేరు. మనకు బాల్యంలో లౌకిక విద్య ప్రధానం, పారమార్థికం అప్రధానం. ఈ భావాలతో మన జీవితాలను చక్కదిద్దుకొన్నందువల్ల కలిగిన ప్రయోజనమేమి అని అడిగితే, ఇతర మతాలలో జనం తగ్గినప్పుడల్లా మన మతంలోంచి వారికి కావలసినంత మందిని సరఫరా చేయడం. ఇలా కాక బాల్యమునందే మనము ఇతర మతస్థుల వలె మత విషయకమైన విజ్ఞానం మన బాల బాలికలకు అందుబాటులో ఉంచగలిగితే ఇతర మత ప్రసక్తి గాని పరమత స్వీకరణకు గాని ఎవరూ ఉండరు. కానీ వాస్తవ విషయం చూస్తే మనలో సాధారణంగా ఆధ్యాత్మిక ప్రసక్తి అరవై ఏళ్లకు గాని కలగడం లేదు. మన పుస్తకాలను మనమే దూషిస్తున్నప్పుడు ఇతరులు వాటిని తిరస్కరిస్తున్నారు అని బాధపడడం అనవసరం. మన మతంలో చూడబోతే పుస్తకాలను కానీ అందులో చర్చించిన విషయాలకు గాని ఏ విధమైన కొరతయూ లేదు. అనుష్ఠించి అనుభూతి నొంది ఐకాంతిక ఆనందనిష్టలో ఆత్మానందంలో తేలిన వారు ఒక్కరు కాదు, పలువురు ఎంతో మంది ఋషులు. తాము ధరించడమే కాక తమను దర్శించిన వారిని సైతం దయతో అనుగ్రహించిన జీవన్ముక్తులు ఎంతమందో ఉన్నారు. వీరిని మనం ఈ రోజుకి ప్రత్యక్షంగా చూస్తున్నాము. అసాధారణమైన ఇలాంటి అనుభూతి కలవారవతరించిన మన మతంలో ప్రమాణ గ్రంథాలు లేకపోతాయా? భావి క్షేమార్థం అనుషించేది ధర్మం. ఏ విధమైన ఆశ లేనివాడు చేసే ధర్మం మోక్షకారకం. అదే ధర్మం, అదే మతం. ఆ ధర్మాచరణకు ప్రమాణం అవసరం. అవి చెప్పే గ్రంథాలే ధర్మ ప్రమాణాలు. ఈ ప్రమాణమంటే ఏమిటి? ప్రమాణమంటే సత్యం. ఈ ధర్మమే సత్యం అని నిర్ధారించేవే ధర్మ ప్రమాణాలు. ఈ ధర్మానికి పరాకాష్ఠ మోక్షం. ఆ మోక్షం ఇతర మతస్థులు చెప్పే విధంగా పురలౌకికంగా ఇహలోక సాధ్యం. దానిని ఈ లోకమందే హస్తగతం చేసుకోవాలి. మన ప్రమాణ గ్రంథాలు పదునాలుగు. సమస్త జ్ఞానము ఈ పదునాలుగు గ్రంథాల పరిధిలో పరిమితమై ఉన్నందున వీటికి విద్యాస్థానాలని పేరు. అవి నాలుగు వేదాలు, ఆరు అంగాలు, మీమాంస, న్యాయ, పురాణ, ధర్మశాస్త్రాలు. సూటి అయిన ధర్మ ప్రమాణం వేదం. షడంగాలు అనేవి శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం. నలుడు పదునాలుగు విద్యలకు నాలుగు దశలు ఇచ్చాడట. ఒకటి చదవడం, రెండు చదివింది తెలుసుకోవడం, మూడు చదివిన రీతి ఆచరించడం, నాలుగు తాను ఆచరించడమే కాక ఇతరులకు సైతం బోధించడం. ఇవి నాలుగు దశలు. చతుర్దశ విద్యలకు మరొక నాలుగు చేర్చినా అవి అష్టాదశ విద్యలు అవుతాయి. ఆత్మావలోకం కలగజేసేవి ఈ విద్యలు. అన్ని విద్యలు వీటి యందు అణిగి ఉన్నాయి అని మహాస్వామి వారు తమ ఉపన్యాస అనుగ్రహ భాషణంలో మనకు తెలియజేశారు. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర, కంచి పరమాచార్య మహిమలు. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.